ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ పంచాంగం ప్రకారం 2024 డిసెంబర్ 31 నుంచి పుష్యమాసం ప్రారంభం అవుతుంది. సనాతన ధర్మంలో ఈ మాసానికి ఎంతో విశిష్టత ఉంది. మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నవారు, అలాగే డబ్బు సమస్యలతో బాధపడుతున్నవారు పుష్యమాసంలో ఈ పరిహారాలు చేయండి చాలు. అదృష్టం కలిసి వస్తుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. శని భగవానుడి జన్మ నక్షత్రం పుష్యమి. జాతక రీత్యా శని దోషం ఉన్నవారు ఈ నెల రోజులు శని భగవానుడిని పూజించాలి. ఏలినాటి శనితో బాధపడేవారు ఈ పుష్యమాసంలో ప్రతిరోజు ఉదయానే శుచిగా స్నానం చేసి ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. శని ప్రభావం తగ్గుతుంది. ఈ పుష్యమాసంలో శని భగవానుడికి ఇష్టమైన నువ్వులు, బెల్లం కలిపి తినాలి. ఇలా చేస్తే మీపై శని భగవానుడి అనుగ్రహం లభించి మీ జీవితంలోని దరిద్రాలు తొలగిపోతాయి. దీని వెనుక శాస్త్రీయ కోణం చూస్తే ఈ రెండు పదార్థాలు మనిషి ఒంట్లో వేడిని పెంచి చలి నుంచి రక్షిస్తాయి. పుష్యమాసంలోని సోమవారం రోజున శివుడిని మారేడు దళాలతోనూ, ఆదివారం రోజున సూర్యుణ్ణి జిల్లేడు పూలతోనూ పూజించాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. పుష్యమాసంలో కనీసం ఒక్కరోజైనా శనీశ్వరుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయడంతో పాటు నల్ల నువ్వులను సమర్పించడం ద్వారా శనిపీడ నుంచి విముక్తులు కావచ్చు అని పండితులు చెబుతున్నారు. పుష్యమాసంలో ప్రతి సోమవారం పరమశివుడిని ఆరాధించినట్లయితే మీరు చేపట్టిన పనులు విజయవంతం అవుతాయి. మీరు అనుకున్న పనులు నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యోతిషశాస్త్రం ప్రకారం శనికర్మ ఫలాలను ఇచ్చే న్యాయమూర్తిగా పిలుస్తారు. కాబట్టి పుష్యమాసంలోని శనివారం నాడు దానాలు చేయడం మీకు ఫలప్రదంగా ఉంటుంది. మీరు ఏలిననాటి శని ప్రభావాన్ని ఎదుర్కొంటుంటే శనివారం నాడు నలుపు రంగు బట్టలు, నల్ల నువ్వులు, ఆవ నూనెను పేదలకు ఇవ్వండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీరు అన్ని ప్రతికూల ప్రభావాలకు దూరంగా ఉంటారు. అంతేకాకుండా ఏలినాటి శని సమయంలోనూ మీకు నష్టం జరగదు. మీరు జీవితంలో డబ్బు సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఈ పుష్య మాసంలో శని దేవాలయానికి వెళ్లి ఆవాల నూనె దీపం వెలిగించి 3 లవంగాలు వేయాలి. అలాగే సాయంత్రం రోజు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి. ఇలా చేయడం వలన జీవితంలో వచ్చిన కష్టాలన్నీ తొలగిపోతాయి. నిత్యం శివ పూజ జరిగే ఇంట్లో కూడా శని ప్రభావం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే శనీశ్వరునికి సాక్షాత్తు ఆ పరమశివుడే గురువు. ఆయనను పూజించినప్పుడా అపార గురు భక్తి కలిగిన శనిశ్చరుడు సంతుష్టుడవుతాడు. అందువల్ల నిత్యం శివపూజ చేసేవారికి శని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక ఈ నెలలో నువ్వులు బెల్లంతో తయారు చేసిన పదార్థాలను నియమ నిష్టలతో తయారు చేసి శని భగవానుడికి నైవేద్యంగా సమర్పించండి.
తరువాత ప్రసాదంగా స్వీకరిస్తే శని అనుగ్రహం కలిగి బాధలు, కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. హిందువుల విశ్వాసం ప్రకారం గోసేవ చేయడం వల్ల శనికి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎవరి జాతకంలో అయినా శని దోషం ఉంటే మీరు దానికి సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే మీరు ప్రతిరోజు లేదా ముఖ్యంగా శనివారం నాడు గోమాతకు ఆహారం తినిపించండి. శనికి సంబంధించిన సమస్యలను నివారించడానికి ఆవుకు ఆవనూనెతో రోటీని తినిపించాలి. జాతకంలో శనికి సంబంధించిన దోషం తొలగిపోవాలంటే పుష్యమాసంలో నల్ల చీమలకు పిండి, పంచదార, నల్ల నువ్వులు కలిపి పెట్టాలు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఏలినాటి శని దోష నివారణ జరుగుతుందని పండితులు చెబుతున్నారు. శివునకు కార్తీక మాసం, విష్ణువుకు మార్గశిర మాసం ఏ విధంగా ఇష్టమైన మాసాల్లో అదే విధంగా పుష్యమాసం శనీశ్వరుడికి ప్రీతికరం. ఎందుకంటే శనీశ్వరుడి జన్మనక్షత్రం పుష్యమి. ఈ నెల రోజుల పాటు శనైశ్వరుణ్ణి ఎవరు పూజిస్తారో వారి పట్ల శనీశ్వరుడు ప్రసన్న అనుగ్రహం కలిగి మీ కష్టాలన్నీ తీరిపోతాయి అని పురాణాలు చెబుతున్నాయి. శని అనుగ్రహం కోసం పుష్యమాసంలో రావి చెట్టుకు సూర్యోదయ సమయంలో నీరు పోసి అక్కడ ఆవాల నూనెతో 4 ఒత్తులతో దీపారాధన చేసి చెట్టుకు ప్రదక్షిణ చేయటం మంచిది. ఇలా చేస్తే మీ కోరికలు నెరవేరుతాయి. పుష్యమాసంలో ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవనూనె దీపం వెలిగిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. శనిదేవుడి అనుగ్రహం వల్ల మీ మార్గంలో వచ్చే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఒక గిన్నెలో నూనె తీసుకుని అందులో మీ ముఖాన్ని చూసి మనసులో శని దేవుడిని స్మరించుకోండి. దీని తర్వాత శని దేవాలయంలో ఈ నూనెను దానం చేయండి. ఈ పరిహారం శనిదోష ప్రభావాన్ని తగ్గిస్తుంది. నలుపు రంగు శని దేవుడికి ఇష్టమైనదిగా భావిస్తారు. మీరు పుష్యమాసంలోని శనివారం నల్ల బట్టలు ధరించడం వల్ల శనిదేవుడి అనుగ్రహం మీపై కురుస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతంగా పూర్తి అవుతుంది. మీరు శనిదేవుని ఆశీస్సులు పొందాలనుకుంటే నల్ల పప్పు, నల్ల ఆవాలు, నల్లని వస్త్రాలు లేదా నలుపు రంగు వస్తువులను పేదవారికి దానం చేయండి. ఇలా చేయడం వల్ల మీరు చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. శనీశ్వరుడికి స్నేహితుడు హనుమంతుడు కనుక హనుమంతుడిని పూజించిన భక్తులపై శనీశ్వరుడి అనుగ్రహం కలిగి మీ జీవితంలో కష్టాలు లేకుండా ఉంటాయి. మీరు చాలా కాలంగా కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కుని సతమతమవుతున్నట్లయితే 11 రావి ఆకుల దండ తయారు చేయండి. శని దేవాలయానికి వెళ్ళి శని దేవుడికి ఈ దండను సమర్పించండి. శని దేవుడికి మాల సమర్పించేటప్పుడు శనిదేవుడి మంత్రాలను జపిస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల కోర్టు సమస్యల నుంచి త్వరగా ఉపశమనం పొందుతారు. మీ వైవాహిక జీవితంలో సమస్యలు ఎదురవుతూ ఉంటే రావి చెట్టుకు నల్ల నువ్వులను సమర్పించండి.
ఆపై చెట్టుకు నీరు పోయండి. ఇలా చేయడం వల్ల వైవాహిక జీవితంలోని సమస్యలు త్వరగా తొలగిపోతాయి. జ్యోతిష్యం ప్రకారం ప్రవహించే నీటిలో నల్ల బొగ్గు పోయండి. ఆ సమయంలో శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే ఉద్యోగం మరియు వ్యాపారంలో విజయం సాధిస్తారు. దీనితో పాటు ఆదాయం పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని.